ప్రతిష్టాత్మక బిజినెస్ మ్యాగజైన్ ఫోర్బ్స్ ఇండియా ప్రింటింగ్ చేసిన ఓ కథనంపై విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేశ్ స్పందించారు. అసలు విషయానికి వస్తే, భారతదేశ పెట్టుబడుల ఆకర్షణలో ఏపీ అగ్రస్థానంలో నిలిచిందని ఫోర్బ్స్ ఇండియా తన నివేదికలు వెల్లడించింది. ఈ మేరకు బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదికను ఉటంకిస్తూ స్టోరీని వెలువరించగా, పెట్టుబడులు ఆకర్షించడంలో AndhraPradesh దేశంలో సరికొత్త చరిత్ర సృష్టించింది. 2026 ఆర్థిక సంవత్సరం 9 నెలల్లో దేశవ్యాప్తంగా వచ్చిన ప్రతిపాదిత పెట్టుబడుల్లో ఏకంగా 25.3% వాటాను కైవసం చేసుకుని అగ్రగామిగా నిలిచిన విషయాన్ని ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థ బ్యాంక్ ఆఫ్ బరోడా విడుదల చేసిన తాజా నివేదిక స్పష్టం చేసింది. పెట్టుబడుల స్వీకరణలో ఒడిశా, మహారాష్ట్ర వంటి పారిశ్రామిక రాష్ట్రాలను కూడా వెనక్కి నెట్టి ఏపీ స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించింది. కాగా ఈ విషయంపై మంత్రి నారా లోకేశ్ ఎక్స్ వేదికగా స్పందించారు. AndhraPradesh ఇప్పుడు ఇతరులను అందుకోవడం లేదు, వారిని దాటి ముందుకు దూసుకుపోతుంది. స్థిరమైన సంస్కరణలు, నిర్ణయాలు తీసుకోవడంలో వేగం, పెట్టుబడిదారులకు స్పష్టమైన భరోసా ఇవ్వడం వల్లే ఈ అసాధారణ ఫలితం సాధ్యమైందని, పారదర్శకమైన విధానాలతో కూడిన వాతావరణాన్ని సృష్టించడం, పరిశ్రమలకు పెద్దపీట వేయడం, చెప్పిన హామీలను క్షేత్రస్థాయిలో అమలు చేయడం పైన మా ప్రభుత్వం దృష్టి సారించిందని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు.